అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. ఏలేశ్వరం పట్టణంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి వేడుకలను వైసీపీ యువ నాయకులు కాకినాడ జిల్లా అధికార ప్రతినిధి సుంకర రాంబాబు, సామంతుల సూర్యకుమార్ ఆధ్వర్యంలో మంగళవారం కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. స్థానిక పాత బస్టాండ్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల కోసం ప్రవేశపెట్టిన పథకాలు అమోఘమని, ఆరోగ్యశ్రీ, 104, 108, రైతు రుణమాఫీ ఇలా పథకాలను ప్రవేశపెట్టి పేదవాడి గుండె చప్పుడుగా మారిన వ్యక్తి ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఇనగిరి ప్రసాద్, యువ నాయకుడు అలమండ నాగేంద్ర, పైలా విజయ్, సామంతుల చిన్నారావు, గుమ్ములూరు వెంకటరమణ, గొల్ల నాగేశ్వరరావు, నోమ్స్ మధు, ముద్రగడ వీరేంద్ర, వానపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు 76వ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఏలేశ్వరం చిన్నకారు స్టాండ్లో ఏర్పాటు చేసినటువంటి వినాయకుడి గుడి వద్ద ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ద్వారా జయంతి కార్యక్రమానికి వచ్చినటువంటి లక్ష్మీపురం ఎంపీటీసీ సభ్యులు, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్ రాంబాబు గారికి, శ్రీరాయవరం సర్పంచ్ గారికి, పైడి విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా వాగు బలరాం గారికి, వానపల్లి శ్రీను గారికి, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా విలేకరులకు అందరికీ కూడా నాకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సంక్షేమం అంటే మొట్టమొదటిసారి గుర్తొచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన పరిపాలన 2004 నుంచి ఆరంభమైనప్పటి నుంచి కూడా 108 అని చెప్పేసి ఆరోగ్యశ్రీ పథకం స్టార్ట్ చేయడం, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, రైతులకు అందరికీ ఉచిత కరెంటు, అప్పటి వరకు 75 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 200 రూపాయలకి చేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి. తర్వాత ఆయన 2009లో కేవలం ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి రచ్చబండ కార్యక్రమంలో వెళ్తూ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం మనందరికీ తెలుసు. అప్పటి నుంచి కూడా రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా చాలా రకాలుగా మారిపోయినాయి. ఆయన యొక్క సంక్షేమాన్ని కొనసాగింపుగా ఆయన కుమారుడైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు అందరికీ కూడా ప్రజలందరికీ కూడా అందివ్వడం జరిగింది. మళ్ళీ ఇదే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి, అదేవిధంగా మా ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ముద్రగడ గిరిబాబు గారు, అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారు పిఎస్సీ సభ్యులు గారి యొక్క ఆధ్వర్యంలో మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నందుకు మేమందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అయ్యి ఆనందంగా ఫీల్ అవుతున్నాం. రాబోయే రోజుల్లో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి, అదేవిధంగా ముద్రగడ గిరిబాబు గారు ఎమ్మెల్యేగా గెలవడానికి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక సైనికులుగా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మేమందరూ కూడా కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ముందుగా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా తోటి కౌన్సిలర్ అయినటువంటి ఈ కార్యక్రమంలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి సూర్యకుమార్ గారికి, అలాగే ఇదినగిరి ప్రసాద్ గారికి, అలాగే రాయవరం ప్రెసిడెంట్ రమణ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారికి, బలరాం కోఆప్షన్ సభ్యులు బలరాం మాకెంతో కోఆపరేట్ చేసినటువంటి బలరాంకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరికీ కూడా గోళ్ళ నాగేశ్వర గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ విలేకరులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే సంక్షేమానికి మారుపేరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈవేళ ఫీజు రియంబర్స్మెంట్ని ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. 108 కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రైతులకు ఉచిత విద్యుత్తుని ప్రవేశపెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు ప్రవేశపెట్టున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని పార్టీలకు అతీతంగా, వైఎస్ఆర్ పార్టీ అని కాదు, వేరే పార్టీ అని కాదు, పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఆయనకి ఘన నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేమందరం కూడా మన ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ముద్రగడ గిరిబాబు గారు, అలాగే పిఎస్సి కమిటీ సభ్యులు ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని వారి పిలుపు మేరకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాదు, ముద్రగడ పిలుపు మేరకు ఏ కార్యక్రమమైనా ఎంత దూరమైనా అవసరమైతే ఏది చేయడానికైనా సరే మా అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి 76వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.